అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే అనంత పద్మనాభ స్వామి పూజ చేయడం వల్ల సిరి సంపదలు, ధన ధాన్యాలు, అష్టైశ్వర్యాలు మన ఇంటిని వెతుక్కుంటూ వస్తాయి. అలాంటి అనంత పద్మనాభ స్వామి పూజ ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనే పూర్తి విషయాలు ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అనేక రకాల పూజా సామాగ్రి ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ మన వాట్సాప్ గ్రూప్ కనుక విజిట్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా దొరుకుతుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వ్రతం ఎవరైతే చేస్తారో వారింటికి ధనం, ధాన్యం, బంగారం, సకల సంపదలు ఇల్లు వెతుకుంటూ వస్తాయి. అయితే ఏంటి అద్భుతమైన పూజ అంటే అనంత పద్మనాభ స్వామి పూజ. అనంత పద్మనాభ స్వామి అనగానే మనకు గుర్తుకు వచ్చేది కేరళలో Thiruvananthapuram, ఆ స్వామి కొలువై ఉన్న ప్రదేశం. అనంత పద్మనాభ స్వామి అనగానే ఇంకోటి గుర్తొస్తుంది మనందరికీ, రహస్య గదులు, నాగబంధనం, ఆ సిరి సంపదలు, నిధి నిక్షేపాలు అని చెప్పేసి. అయితే వెంకటేశ్వర స్వామి కన్నా అత్యంత ధనికుడు ఎవరు అంటే అనంత పద్మనాభ స్వామి అని చెప్తూ ఉంటారనమాట. అలాంటి అనంతమైన ఐశ్వర్యాన్ని ప్రసాదించే అనంత పద్మనాభ స్వామి కృప ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి అని మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఇది భాద్రపద శుక్ల చతుర్దశి రోజు అంటే పదిహేడు ఏ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం మధ్యాహ్న సమయంలో చేస్తే చాలా మంచిది. దీనికి మనకు కావాల్సింది పద్నాలుగు సంఖ్య గల ఆ పద్నాలుగు దారాలతో కలిసిన ఒక పద్నాలుగు ముడులు వేసిన తోరాన్ని సిద్ధం చేసుకోవాలి. అలాగే పద్నాలుగు సంఖ్య చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే భగవంతుని చతుర్దశ భువనాలు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం కదా, అందుకని పద్నాలుగు సంఖ్య కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే పూజ చేసేవారు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాన్ని మనం ధరించాలి. అయితే ఈ పూజ ఉదయం చేసి చేయడం కన్నా మధ్యాహ్న సమయంలో చేసుకుంటే చాలా మంచిదండి. నైవేద్యం కింద గోధుమ పిండితో చేసిన హల్వా కానీ గోధుమ పిండితో తయారు చేసిన ఏదైనా పదార్థాన్ని మనం నివేదన చేయొచ్చు. అలాగే మనం ఏ పళ్ళు పెట్టినా సరే పద్నాలుగు అరటి పళ్ళు లేదంటే పద్నాలుగు యాపిల్స్ ఇలా చేయాలి. అయితే స్వామివారికి మనం నా అనంత పద్మనాభుని అనంత శేషన్ రూపంలో మనం పూజిస్తాం కాబట్టి దర్భతో అనంత పద్మనాభ స్వామికి అనంత శేష నాగశేషుణ్ణి మనం తయారు చేయవలసి ఉంటుంది. ఒకవేళ అలా చేయడం మాకు రాదండి, దర్భలు అందుబాటులో లేదు అంటే మనం కలసం మీద వస్త్రం పెడతాం కదా, దాని మీద గంధంతో ఏడు తలలతో ఆదిశేషుణ్ణి గీసుకుని అప్పుడు మనం పూజ అనేది ప్రారంభించాలి. ఇది పూజ పూర్తిగా ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అని నేను లాస్ట్ ఇయర్ వీడియో అనేది పెట్టానండి. నేను ఏ ఏ వీడియోస్ పెట్టానని చెప్పేసి అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అదండి ఈ అనంత పద్మనాభ స్వామి పూజ మనం పదిహేడవ తారీఖు మధ్యాహ్న సమయంలో చేసుకోవాలి. మధ్యాహ్నం కుదరని వారు ఉదయం కూడా మనం చేసుకోవచ్చు. కానీ మధ్యాహ్నం చేస్తే చాలా మంచిది అని చెప్తారు కాబట్టి మధ్యాహ్నం చేసుకుంటే చాలా మంచిది. అయితే ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని ఒక్క సంవత్సరం కాదండి, పద్నాలుగు సంవత్సరాలు కనుక మనం చేసినట్టయితే కంటిన్యూస్ గా అనంతమైన సిరి సంపదలు మనల్ని వరిస్తాయి. మన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అనేది ఉండదు. ఒక్కొక్క సంవత్సరం చేసే కొలది మన ఇంట్లో ఒక మంచి పరిణామాన్ని అయితే తప్పకుండా మనం చూడగలుగుతాం. అందుకని ఈ అనంత పద్మనాభ స్వామి పూజ చేయాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి. మా దగ్గర అనంత పద్మనాభ స్వామి యొక్క ఫోటో లేదక్క ఇప్పటికిప్పుడు అంటే ఎలాగంటే పర్వాలేదండి, వెంకటేశ్వర స్వామి విష్ణు రూపంలో ఉన్నవి ఏదైనా మనం పెట్టుకోవచ్చు. ఆ పూర్తి విషయాలు మాత్రం మీకు తెలుసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అదండి ఈ రోజు వీడియో. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో ఏమైనా పూజా సామాగ్రి కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. All over India shipping available ఉంది. నమస్తే అండి, స్వస్తి.